పేరు మేడు నాచారండి, 8వ వార్డు మెంబర్, కైకలూరు గ్రామ పంచాయతీ. కైకలూరు గ్రామ పంచాయతీలో మేమందరం కూడా ఎంతో అభివృద్ధి చేద్దామని, ప్రభుత్వాలు ఏదైనప్పటికీనో పార్టీలు ఏదైనప్పటికీనో అందరం కలిసి, పాలకవర్గ సభ్యులు అందరం కలిసి కైకలూరు గ్రామ పంచాయతీ అభివృద్ధి లక్ష్యంగా పనిచేయడానికి ముందుకు వచ్చాము. ఇక్కడ ఉన్న పాలకవర్గ సభ్యులందరూ కూడా ఎంతో కష్టపడి ఎన్నో ప్రయాసాలు కోర్చి అప్పుడు ఉన్న అధికార పార్టీ తట్టుకొని ఎన్నికల్లో గెలిచి వచ్చాము. వచ్చిన తర్వాత మీ వార్డులో ఏ రోడ్డు వేసాము, ఏ డ్రైనేజీ తీసాము అంటే కనీస స్పందన పంచాయతీ అధికారుల నుంచి లేదు. అసలు కైకలూరు గ్రామ పంచాయతీకి శాశ్వత పంచాయతీ కార్యదర్శిని ఈ 5 సంవత్సరాల్లో గత ప్రభుత్వం నియమించలేకపోయింది. ఎందుకు నియమించలేకపోయిందంటే వాళ్ళ యొక్క అవినీతి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి సాగవు అన్న ఉద్దేశంతో గత ప్రభుత్వం కనీసం పంచాయతీ కార్యదర్శి, నియోజకవర్గ కేంద్రమైన కైకలూరులో పంచాయతీ కార్యదర్శిని కూడా నియమించుకోలేకపోయామండి మా పంచాయతీ పాలక సభ్యులు. అది మా దురదృష్టం కింద చెప్పుకోవాలి. దీంతో ఏ పంచాయతీ సెక్రటరీ ఇన్ఛార్జ్ వస్తున్నాడు, 6 నెలలు ఉంటున్నాడు, వాడుకుంటున్నారు, తిన్నంత తింటున్నారు, వెళ్ళిపోతున్నారు. ఇంకోళ్ళు వస్తున్నారు, వాళ్ళు తింటున్నారు, మళ్ళీ వెళ్ళిపోతున్నారు. అంతే తప్పితే వార్డు మెంబర్ గారు మీ వార్డులో సమస్యలు ఏంటి, మీ వార్డులో ఏ అభివృద్ధి కార్యక్రమం పెట్టాలి ఎజెండాలో అని ఏ రోజు కూడా ఒక పంచాయతీ కార్యదర్శి కానీ మా గౌరవ సర్పంచ్ గారు కానీ ఏ రోజు అడిగిన దాఖలాలు లేవు. ఏమని అడిగితే అంతా కూడా ఎమ్మెల్యే గారు చూస్తున్నారు, ఆయన ఏది చెప్తే అదే చేయమన్నారు అనే మాట మాకు వినపడింది. ఎమ్మెల్యే గారు చెప్తున్నారు, వాళ్ళు చేస్తున్నారు, కొన్నాళ్ళు పోతే మనకే మంచి రోజులు వస్తాయిలే అని అనుకున్నాం. తీరా 2021-22 ఆర్థిక సంవత్సరంలో పంచాయతీ కార్మికుల్ని నియమించుకోవాల్సిన ఆవశ్యకత ప్రతి సంవత్సరం జరిగేది. ఇది ఆ సంవత్సరం కూడా టెండర్ల విధానం అనేది చేస్తారు కదా, ఎవరి టెండర్ వాళ్ళు వేసుకుంటారు అని అనుకున్నాం. మేము పాలకవర్గ సభ్యులు అందరం కలిసి ఈరోజు ఎంతమంది వచ్చారు, ఈరోజు ఎంతమంది రాలేదని అడుగుతూ మొదలెట్టాం. అప్పుడే ఈ రోజు వచ్చి అడుగుతున్నారు టెండర్లు వేసిన వాళ్ళు, వాళ్ళకి మనం సమాధానం చెప్పలేకపోతున్నామని. వాళ్ళు తెలివిగా ఏం చేశారంటే ఇండివిజువల్ టెండర్ మానేసి ఏజెన్సీ టెండర్ అనే దాన్ని ఒకటి క్రియేట్ చేసి ఏజెన్సీల ద్వారా సిబ్బందిని కాంట్రాక్ట్ బేసిక్ మీద సప్లై చేయవలసింది కోరుతున్నామని చెప్పి పేపర్ ప్రకటన ఇచ్చారు. ఆ ఏజెన్సీలకు కూడా నలుగురు ఐదుగురు పోటీ పడ్డారు. వాళ్ళు ఎవరైతే తక్కువ కోట్ చేసి నేను 100 రూపాయలు పని చేస్తాను ఒకళ్ళంటే 90 రూపాయలు పని చేస్తాననే వాళ్ళకి పని ఇవ్వాలి పంచాయతీ రూల్ ప్రకారం. కానీ 90 రూపాయలు చేస్తానని కాకుండా 100 రూపాయలు చేస్తానన్న ఆయనకి ఆ ఏజెన్సీ కట్టబెట్టారు. సిఎఫ్ఎంఎస్ అకౌంట్ ద్వారా వాళ్ళకి ఆన్లైన్లో అమౌంట్లు వెళ్ళిపోతున్నాయి. అంటే రిక్షా వాళ్ళకి మాత్రమే ఆన్లైన్ అకౌంట్ కొడుతున్నారు పంచాయతీ అకౌంట్ నుంచి. ఈ మిగిలిన వాళ్ళకి మాత్రం క్యాష్ డ్రా చేసి సర్పంచ్ గారు వాళ్ళ అకౌంట్లో వేసుకుని ఆ డబ్బుల్ని జీతాల రూపంలో చెల్లిస్తున్నాం అంటున్నారు. ఆ పంచాయతీకి ఎంతమంది వస్తున్నారు, దానికి ఆదరేసేది ఎవరు, ఎంతమంది జీతాలు తీసుకుంటున్నారు, ఎంత పాలకవర్గ సభ్యులు అడిగితే చెప్పటం లేదు. దాని మీద నేనేం చేశానంటే సమాచార హక్కు చట్టం ద్వారా ఒక రికార్డు తీసుకోవాలి, మన ఎవిడెన్స్ లేకుండా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదని ఆర్టీఐలో సమాచారం తీసుకున్నాను. తీసుకుంటే అక్కడ ఏజెన్సీ వాళ్ళకేమో, రిక్షా పుల్లర్లకేమో ఆన్లైన్లో వెళ్తున్నట్టు, మిగతా వాళ్ళకేమో క్యాష్ ఆన్ హ్యాండ్ వెళ్తున్నట్టు నాకు ఇచ్చారు. రిపోర్ట్ ఇవ్వండి అని చెప్పి కమిషనర్ పంచాయతీరాజ్ వాళ్ళకి ఒక లెటర్ పెట్టాను. కమిషనర్ పంచాయతీరాజ్ వాళ్ళు ఏం చేశారంటే కలెక్టర్ గారికి ఫార్వర్డ్ చేసి దాని మీద ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇమ్మన్నారు. అప్పుడు కలెక్టర్ గారు డిపో గారికి ఇచ్చి దాన్ని ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇమ్మన్నారు. డిపో గారు మన ఏలూరు డిఎల్పిఓని ఎంక్వైరీ చేస్తే మళ్ళీ ఏదైనా పొలిటికల్గా ఇబ్బంది వస్తుందేమో అనేసి నూజివీడు డిఎల్పిఓ గారిని ఎంక్వైరీ చేశారు. నూజివీడు డిఎల్పిఓ గారు వచ్చి ఎంక్వైరీ చేసి ఆవిడేం చెప్పారు, పంచాయతీ అకౌంట్ నుంచి సర్పంచ్ గారి అకౌంట్కి 1,84,00,000 రూపాయలు జీతాల రూపంలో వెళ్ళినట్టు, టెండర్లు ఏవైతే ఎంతమంది కావాలో, పారిశుద్ధ్య కార్మికులు ఎంతమంది కావాలో, రిక్షా వాళ్ళు ఎంతమంది కావాలో, లేదంటే డ్రైన్లు తీసేవాళ్ళు ఎంతమంది కావాలో అనే మొత్తం టోటల్ సభ్యుల్ని, వర్కర్లందరినీ కౌంట్ చేసి వాళ్ళకి ఇవ్వాల్సిన టెండర్ ప్రకారం డబ్బులు ఎంత ఉన్నాయో కౌంట్ చేసి ఆ డబ్బులు 90 లక్షల రూపాయలు చిల్లర ఎంతో వాళ్ళ జీతాల రూపంలో వెళ్ళాలి. కానీ ఆ 90 లక్షల కన్నా ఎక్కువ డబ్బులు వాళ్ళ ఖాతాలోకి వెళ్ళినాయి, దానికి ఓచర్లు లేవు.
ఆ డబ్బులు ఏ లెక్కలోకి వెళ్ళి ఎటు వెళ్ళి అని చెప్పి ఆవిడ రిపోర్టు డిపిఓ గారికి సబ్మిట్ చేశారు. డిపిఓ గారు ఇది ఎప్పుడు ఫిబ్రవరి 2వ తారీఖున 2024లో నూజివీడు డిఎల్పిఓ గారు రిపోర్ట్ డిపిఓ గారు సబ్మిట్ చేస్తే, డిపిఓ గారు ఏం చేశారు, తెలివిగా ఒక డిఎల్పిఓ ఇచ్చిన రిపోర్ట్ని కలెక్టర్ గారికి ఫార్వర్డ్ చేసి, అమ్మ ఇది జరిగింది, రిపోర్ట్ ఎలా వచ్చింది, తదుపరి చర్యలు తీసుకోండి అని చెప్పి ఆయన డిపిఓ గారు కలెక్టర్ గారికి రెఫర్ చేయాలి. అట్లా కాకుండా ఆయన మళ్ళా ఏలూరు డిఎల్పిఓ గారికి మళ్ళా ఎంక్వైరీ చేసి నాకు రిపోర్ట్ ఇమ్మని చెప్పి రెండోసారి పంపించారు. ఆయన ఎందుకు పంపించారు ఎవరికి తెలియదు, టైం డ్రాగన్ చేయడం కోసం పంపించారు. ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి కలిసాం మళ్ళీ మేమందరం కలిసి, అమ్మా ఇట్లా ఎంక్వైరీ జరిగింది, రిపోర్ట్ పెండింగ్ ఉంది, మీ దగ్గర యాక్షన్ పెండింగ్ ఉంది, దాని మీద యాక్షన్ తీసుకోండి అని. వెంటనే ఆవిడ కూడా డిపో గారికి దాని మీద ఏమైంది, యాక్షన్ తీసుకోవాలి, ఏం చర్యలు తీసుకోవాలి, మనం వెంటనే నాకు చెప్పండి అని చెప్పారు. ఈ రోజు వరకు కూడా దాని మీద ఎటువంటి యాక్షన్ లేదు. ఇదంతా కూడా కేవలం జిల్లా పంచాయతీ అధికారి వారు ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం ఏలూరు వారు ఆ యాక్షన్ ఏం తీసుకోవాలి అనే విషయం కలెక్టర్ గారికి పంపట్లేదు. దాంతో మేమేం చేసాం, మళ్ళీ కలెక్టర్ గారికి పంపట్లేదని మన పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే పెట్టుకున్నారో ఇప్పుడు పంచాయతీరాజ్ కమిషనర్గా కృష్ణతేజ గారి దగ్గరికి వెళ్ళాం. అయ్యా మా పంచాయతీలో ఇలా జరిగింది, 1,84,00,000 రూపాయలు ఇట్లా తప్పుదారి అన్నట్టుగా డిఎల్పిఓ గారు రిపోర్ట్ ఇచ్చారు. కానీ డిపిఓ గారు కలెక్టర్ గారికి ఏ విధమైనటువంటి యాక్షన్ తీసుకోమని చెప్పి గైడ్ లైన్స్ ఆయనకి సపోర్ట్ చేయట్లేదు అని అంటే వెంటనే కమిషనర్ గారు డిపిఓ గారు ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఇమ్మీడియట్గా అది నా టేబుల్ మీద పంపండి అన్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆ ఫైల్ అక్కడికి వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళటం లేదు అనే విషయం మాకు ఎవరికి అర్థం కావట్లేదు. ఇది ఒక శేష ప్రశ్నగా మిగిలిపోయింది. మేమేమంటామంటే 1,84,00,000 రూపాయలు కూడా పంచాయతీ జీతాలు సరిపెట్టేశామండి అంటే మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులకు 10 రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చామండి అంటే మేమందరం కూడా ఆనందపడేవాళ్ళమే. కానీ ప్రజల డబ్బు ఏదైతే ఉందో ప్రజల డబ్బు ప్రజలకు చేరాలి. మేము దానికి కాపలాదారులుగా ఉన్నాం. మేము సమాధానం చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఇప్పుడు ఎవరైతే టెండర్ వేస్తారో వాళ్ళ అకౌంట్కి డబ్బులు వెళ్ళాలంటాం మేము. వాళ్ళ అకౌంట్కి వెళ్తున్నాయా, ఎవరి అకౌంట్కి వెళ్తున్నాయి? ఇప్పటికి ఒక సంవత్సరంలోనే 1,84,00,000 జరిగిందంటే ఆ ముందు సంవత్సరం ఏంటి, తర్వాత 2 సంవత్సరాలు ఏంటి మాకు తెలియదు. దీన్ని చేయాల్సినటువంటి ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో మేము ఎక్కడి వరకు అయితే కంప్లైంట్ పెట్టామో ఆ సంవత్సరమే చూస్తున్నారు తప్పితే అంత ముందేం జరిగింది, తర్వాత ఏం జరుగుతుంది అనే విషయం పట్టించుకోవట్లేదు. సో దాని మీద మేము తదుపరి చర్యలు తీసుకొని వచ్చే వారమే ఫ్లడ్ డ్యూటీలో ఉన్నారు కాబట్టి కొంతమంది మళ్ళీ సోమవారం కానీ నెక్స్ట్ బుధవారం కానీ ఒకరోజు కమిషనర్ గారు అపాయింట్మెంట్ తీసుకుని మళ్ళీ మూకుమ్మడిగా అందరం వెళ్ళి పాలకవర్గ సభ్యులందరూ కూడా రాజీనామా ఆయన చేతికి ఇస్తే కనీసం ఇక్కడ ఏదో జరుగుతుంది, ఒక కలెక్టర్ గారు ఏం యాక్షన్ తీసుకున్నారు, ఒక డిపో గారు ఏం యాక్షన్ తీసుకుంటున్నారు, అసలు వ్యవస్థ ఎలా ఉంది అనేది ఆయన కూడా అర్థమవుతుంది.
నెంబర్ ఎవరైనా సరే విలువ ఇవ్వట్లా. నెంబర్ ఎవరైనా సరే విలువ ఇవ్వట్లా. మనిషి ఆవిడ చేయాల్సింది ఆవిడ చేసుకుంటుంది. వచ్చారా మీరు వెళ్ళారా అన్నట్టే ఉంది తప్ప 3 నెలలు బట్టి మాకు రోడ్డు నీళ్ళు వస్తాయని ఎన్నిసార్లు ఈవో గారికి అందరికి కంప్లైంట్ పెట్టి ఎవరితో చెప్పు పుస్తకం చెప్పు పంచాయతీ ఇంటికి వచ్చి తల్లుల్లో చెక్ చేస్తే 3 నీళ్ళు మురుగు. అసలు ఆవిడ స్పందించట్లా. స్పందించబాక ఆడా ఏడా అని చాలా లూజ్గా మాట్లాడుతున్నాడు. ఆయన చాలా ఘోరంగా ఉంది మా పరిస్థితి. ఏమి ఇన్ని 3 సంవత్సరాలు నాకు చేసాం ఇంచుమించు ఏమి అభివృద్ధి చేయగలం, మమ్మల్ని ఏమి సంప్రదించట్లేదు. నియంత్రణ పాలన చేస్తున్నారు. అంతకుముందు గవర్నమెంట్లోనూ అలాగే చేశారు, ఈ గవర్నమెంట్లోనూ ఇప్పుడు అలాగే చేస్తున్నారు. ఏంటంటే వాళ్ళు ఏం చేస్తున్నారు వచ్చి ఏంటి కాబట్టి బాగా ధీమాగా ఉన్నారు. వ్యక్తిగతంగా కూడా కొన్ని విషయాలు తీసుకుంటున్నారు. వాళ్ళకి చెప్పేది ఏంటి, వీళ్ళకి చెప్పేది నేనే ప్రెసిడెంట్ అన్నట్టు మాట్లాడుతున్నారు. చాలా ఘోరంగా ఉంది. ఆవిడ అవినీతి చేసిందా చేయలేదా అనేది డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చారు తప్ప ఏమన్నా ఆడంతా ఈడంతా అసలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు.
మీ ద్వారా కూడా మా ఎమ్మెల్యే గారికి కానీ, కలెక్టర్ గారికి కానీ, డిపో గారికి, డిఎల్పో గారికి కానీ, కమిటీకి మన వచ్చిన ఆయన కానీ మీ ద్వారా కూడా మా బాధ తెలియపరుస్తారని చెప్పి ఈ చిన్న సమావేశాన్ని మేము పెట్టాం. మీ ద్వారా తెలియజేస్తే ఏంటంటే కొంచెం ప్రజల్లో కూడా వెళ్తుంది, ఇది ఆఫీసర్స్లో కూడా వెళ్తుంది, కొంచెం మా పంచాయతీ కొంచెం అభివృద్ధి చెందుతుందండి. ఎక్కడ ఉన్నాయి అక్కడ, ఎక్కడ ఉన్న రోడ్లు అక్కడ, ఎక్కడ ఏది ఉన్నా పరిస్థితి అదే పరిస్థితి. ఏది ఒక్కడ కూడా డెవలప్మెంట్ లేదు. 3 సంవత్సరాలు పెట్టి మా 15వ వార్డులో ఒక రోడ్డు కానీ ఒక అభివృద్ధి కార్యక్రమం చేసిందని ప్రెసిడెంట్ గారు రుజువు చేస్తే, మా 15వ వార్డులో రుజువు చేస్తే ఏ ఏ ఏ పనిష్మెంట్ కూడా నేను సిద్ధమే. ఇదే మాట అన్నానని చెప్పి మనం వర్షంలో నేను నన్ను సస్పెండ్ చేసింది పంచాయతీ నుంచి. 3 వాయిదాలకు వెళ్ళలేదని చెప్పి ముగ్గురు సస్పెండ్ చేసింది. అంటే మేము లేం కదా, మేము అడుగుతున్నాం కదా, మేము లేం కదా ఇప్పుడు మా పంచాయతీలో, అందుకంటే ఆ రోడ్లు శాంక్షన్ చేసేసింది. ఆ రోడ్లు ఎక్కడున్నాయో మరి ఎక్కడ వేస్తుందో ఎటు వేస్తుందో ఇప్పుడు దాకా ఎవరికీ తెలియదు. అసలు అభివృద్ధి మాత్రం బాగా పంచాయతీలో కుంటుపడిపోయింది. లైట్ పోతే లైట్ వేసేవాడు లేడు, సున్నం చల్లేవాడు లేడు. ఏదో గట్టిగా మాట్లాడితే కింద వాళ్ళు కొంచెం బాగోదని నెంబర్లు అడుగుతున్నారు కదా అని చెప్పి ఇక సున్నం గిన్నం జల్లుతున్నారు. అస్సలు ప్రెసిడెంట్ పంచాయతీ గురించి పట్టించుకునేది అనేది అభివృద్ధి చేద్దాం అనేది మాత్రం కైకలూరు లేదు. మా ఎందులో మిగులుతాయి, ఎవడు కొత్త ఇల్లు కట్టుకుంటాడో ఆ ఇంట్లో వాడి దగ్గరికి పర్మిషన్ కొత్త ఎంత డబ్బు తీసుకుందో ఇదే పని. కానీ మళ్ళా దానికి తోడు మళ్ళీ వాళ్ళ భర్త ఒకడు ఆఫీసులో కూర్చుని ఆడు ఉద్యోగం ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నాడు. మొన్న 4,50,000 రూపాయలు తినేసాడని చెప్పి రుజువులతో సహా ఇద్దరు ఈవోలు, లక్ష్మీనారాయణ గారు, రామలక్ష్మి గారు అనే ఇద్దరు ఈవోలు డైరెక్ట్గా వచ్చి మొన్న మన ఎంక్వైరీలో తెలియజేశారు. అది జరిగింది వాస్తవమే. 4,50,000 రూపాయలు ఆయన అకౌంట్లో వేసుకున్నాడు. ఆ డబ్బులు ఇప్పుడు దాకా ఎవరికి ఇవ్వలేదు, కట్టలేదు కూడా. మరి ఎంత దౌర్జన్యం ఆయన, అంత నీచ.
ఈ పంచాయతీ పుట్టిన తర్వాత అందరూ చెబుతున్నారు అన్నమాట. ఈ వర్కర్స్ ఉంటారు కదా ఇప్పుడు, ఈ పారిశుద్ధ వర్కర్స్, ఆ వర్కర్స్ పేరు మీద వేరే వాళ్ళ అకౌంట్లో వేసి పంచాయతీలో పనిచేసే పంపులు పనిచేసే అతను అకౌంట్లో వేసి సగం డబ్బులు 90 లక్షల రూపాయలు, 30 లక్షలు సరే, 20 లక్షలు సరే, అలాగలాగా మొత్తం 90 లక్షల రూపాయలు దాచేసేసి ఆ 90 లక్షల రూపాయలకి ఒక బిల్లు కానీ ఒక కాగితం కానీ లెక్క కానీ లేదు. మిగిలిన 90 లక్షల రూపాయలు లెక్క చూపించారు. ఆ 90 లక్షల రూపాయల గురించి మన డిఎల్ఓ గారు వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు, డబ్బు తినేసింది.